Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సునంద ఆనందిని పిలిచి, చూడు ఆనంది, ఈరోజు జీవనకి చైతన్యకి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశాను, ఆ ఏర్పాట్లన్నీ నువ్వో నువ్వే చూసుకో అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది సరే అత్తయ్య అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళి ఆనంది ఫస్ట్ నైట్ కావాల్సిన ఏర్పాట్లన్నీ దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. ఇక జీవన ఆ ప్లా పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్తుంది. జీవనను చూసిన చైతన్య కూడా చాలా సంతోషపడుతూ ఆ పాల గ్లాస్ తీసి పక్కన పెడతాడు. ఇక చైతన్య మాత్రం, చూడు జీవన, ఈరోజు మనం జీవితాన్ని పంచుకోబోతున్నాం, అందుకే ఎవరి మనసులో ఉన్న విషయాలైనా చెప్పుకోవాలి అని చెప్పి ఇక చైతన్య అనేసరికి అప్పుడు జీవన, చూడు చైతన్య, నేను ఏ విషయము నీ దగ్గర దాయడం లేదు అని జీవన అంటుంది. అప్పుడు చైతన్య, చూడు జీవన, ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అని చైతన్య అనేసరికి అప్పుడు జీవన, ఏంటి చేతు చెప్పు, ఏ విషయమైనా నీతో చెప్తాను కదా అని జీవన అనేసరికి అప్పుడు చైతన్య, చూడు జీవన, మా అన్నయ్య కాళ్ళు పోవడానికి ఎవరు కారణం, ఆ యాక్సిడెంట్ ఎవరు చేశారు అని చైతన్య అంటాడు. అప్పుడు ఆ మాటలు విన్న జీవన ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇదేంటి, ఈ విషయం ఇప్పుడు అడుగుతున్నాడేంటి, ఆ యాక్సిడెంట్ చేసింది నేనే అని చైతన్యకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య మాత్రం, చెప్పు జీవన, మా అన్నయ్యకి కాలు పోయేలా చేసింది ఎవరు, నిజం చెప్పు అనగానే అప్పుడు జీవన, ఇంకెవరు చైతన్య, మా అమ్మాయి ఈ యాక్సిడెంట్ చేసి బావగారికి కాలు లేకుండా చేసింది అని జీవన అంటుంది. ఆ మాటలు విన్న చైతన్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే జీవన చెంప పగలగొడతాడు. చూడు, ఇంకా ఎన్ని రోజులు ఈ విషయం నా దగ్గర దాస్తావు, అసలు యాక్సిడెంట్ చేసింది మీ అమ్మ కాదు, నువ్వే, మా అన్నయ్య జీవితాన్ని నాశనం చేసింది నువ్వే అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన ఒక్కసారే స్టన్ అవుతుంది. ఏంటి యాక్సిడెంట్ నీ చేయడమేంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడు చైతన్య, చూడు జీవన, ఈ యాక్సిడెంట్ చేసింది నువ్వే, మా అన్నయ్య జీవితాన్ని నాశనం చేసింది కూడా నువ్వే, అందుకే నీ మీద కోపంతో నీ మీద పగ సాధించాలని నిన్ను ప్రేమించినట్టు నాటకమాడి పెళ్లి చేసుకున్నాను అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి చైతన్య, నువ్విలా నమ్మించి మోసం చేయడమేంటి అని జీవన అంటూ ఉంటే అప్పుడు చైతన్య మాత్రం, అవును నువ్వు యాక్సిడెంట్ చేసి అది మీ అమ్మ మీద నెట్టేశావు, పాపం నువ్వు మంచిదానివని నమ్మి మీ అమ్మ జైలుకు పోవడానికైనా సిద్ధపడ్డది, కానీ నువ్వు ఏం చేశావు? ఇటు మా అన్నయ్య జీవితాన్ని నాశనం చేశావు, అటు మీ అమ్మా నాన్నలు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా పాడు చేశావు. అందుకే నీకు బుద్ధి రావాలనే నిన్ను నా ప్రేమించినట్టు నటించి మోసం చేశాను, నీ మెడలో తాళి కట్టాను. చూడు, మా అన్నయ్య కాళ్ళు వచ్చేంత వరకు నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన, చూడు చైతన్య, నువ్వు నన్ను ప్రేమించావని నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అమ్మా నాన్నలు కాదని కూడా నేను మీ ఇంటికి వచ్చాను. అత్తయ్య పెట్టిన కండిషన్కు ఒప్పుకొని కూడా ఇక్కడ ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఇలా చేయడం మంచిది కాదు అని జీవన అంటూ ఉంటే అప్పుడు చైతన్య మాత్రం, చూడు ఇప్పుడు మా అన్నయ్యకి యాక్సిడెంట్ చేసింది మీ అమ్మ కాదు నువ్వే అని మా అమ్మకి చెప్తే నిన్ను మెడ పట్టుకొని బయటికి ఎంటేస్తుంది అని చైతన్య అంటాడు. అప్పుడు జీవన, చూడు ఎవరూ నమ్మరు, ఇప్పుడు మా అమ్మ చేసిందనే మీ అమ్మ అత్తయ్య గట్టిగా నమ్ముతున్నారు. ఇప్పుడు యాక్సిడెంట్ చేసింది నేనని చెప్పినా కూడా మీ అమ్మ నమ్మే పరిస్థితుల్లో కూడా లేదు అని జీవన అంటుంది. అప్పుడు చైతన్య, చూడు జీవన, నువ్వు ఇలా మొండికేస్తావని తెలిసే ఆ వీడియో సీసీ కెమెరా ద్వారా నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియోని మా అమ్మకు చూపిస్తే నీ పరిస్థితి ఏంటి అని చైతన్య అనేసరికి ఇక జీవన మాత్రం, ఏంటి చైతన్య, నిన్ను నమ్మినందుకు నువ్వు నాకు ఇచ్చేది ఇదేనా అని జీవన అంటుంది. అప్పుడు చైతన్య, లేదు మా నా అన్నయ్య అంటే నాకు ఎంతో ప్రాణం, కానీ ఇప్పుడు మా అన్నయ్య వదినల జీవితాన్ని నువ్వు నాశనం చేశావు. వాళ్ళకి ఎటువంటి సుఖము సంతోషము లేదు, అది నీ వల్లే. అందుకే వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడే మన ఇద్దరి మధ్య భార్యల భర్తల సంబంధం ఏర్పడుతుంది అని చెప్పి ఇక చైతన్య బయటికి వస్తాడు. ఇక అది గమనించిన జీవన మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే సునంద చైతన్య దగ్గరికి వచ్చి, ఏంట్రా జీవన రూమ్లో ఉండంగా నువ్వు బయటేం చేస్తున్నావు, లోపలికి వెళ్ళు అని సునంద అంటూ ఉంటే అప్పుడు జీవన, లేదత్తయ్య, చైతన్య నన్ను మోసం చేశాడు, ప్రేమించానని నమ్మించి పెళ్లి చేసుకున్నాడు, కానీ ఇప్పుడు మాత్రం నన్ను భార్యగా స్వీకరించడం లేదు అని జీవన అంటుంది. ఆ మాటలు విన్న సునంద, ఏంట్రా మాకు తెలియకుండా జీవనని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువచ్చావు, నేను వద్దన్నా సరే ఆ అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చి ఈ ఇంటి కోడల్ని చేశావు, అలాంటిది ఇప్పుడు ఈ ఫస్ట్ నైట్ రోజు నువ్వు ఇలా చేయడమేంట్రా, ఏం జరిగింది చెప్పు నానా అని చెప్పి సునంద అంటూ ఉంటే అప్పుడు చైతన్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అది గమనించిన సునంద మాత్రం, ఏంటి చైతు చెప్పురా, ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు, అసలు ఏం జరిగింది, జీవనే ఏమన్నా అన్నదా అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటే అప్పుడు చైతన్య వెంటనే సునందాని హగ్ చేసుకొని, అమ్మ ఘోరం జరిగిపోయిందమ్మా, అసలు ఏం జరిగిందో తెలుసా, ఈ జీవనే అన్నయ్య కాళ్ళు పోవడానికి ముఖ్య కారణం. ఇన్ని రోజులు ఆ జ్యోతి యాక్సిడెంట్ చేసి అన్నయ్య కాళ్ళు పోగొట్టదని తన మీద నువ్వు చాలా కోపంగా ఉన్నావు, కానీ ఆ పని చేసింది ఎవరో కాదు, ఈ జీవనే. అందుకే అన్నయ్య మీద ఉన్న ప్రేమతో ఈ జీవనని ఎలాగైనా సాధించాలని నేను తన మెడలో తాళి కట్టాను. అందుకే ఇప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో తనకు చూయించాలనే తన మెడలో తాళి కట్టి ఇక్కడికి తీసుకువచ్చాను అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న సునంద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా చైతన్య నువ్వు చెప్పేది అనగానే అప్పుడు చైతన్య, అవునమ్మా, అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం ఈ జీవనే, కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి ఇక చైతన్య తన దగ్గర ఉన్న వీడియోని సునందాకి చూపిస్తాడు. అది చూసిన సునంద ఒక్కసారే స్టన్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు నేను జ్యోతిని అపార్థం చేసుకున్నాను, అసలు యాక్సిడెంట్ చేసింది జీవన. చూడు చైతన్య, ఇక ఒక్క నిమిషం కూడా ఈ జీవన మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే తన మెడ పట్టుకొని బయటికి గెంటెయ్ అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న జీవన ఒక్కసారి స్టన్ అవుతుంది. అది కాదత్తయ్య, నేను చెప్పేది విను అనగానే అప్పుడు సునంద, చూడు, నీ వల్ల నా ఆదిత్య అయిన నా కొడుకు జీవితమే నాశనమైపోయింది. ఇప్పుడు నువ్వు నా ఇంట్లో ఉండడానికి అస్సలు ఒప్పుకోను. ఇన్ని రోజులు నీ నిజస్వరూపం తెలియక నిన్ను ఈ ఇంటి కోడలుగా ఒప్పుకున్నాను, కానీ ఇప్పుడు అసలు నిజం తెలిసింది. ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక సునంద జీవన మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. అది చూసిన ఆనంది, అత్తయ్య ఉండండి అత్తయ్య, అసలు మీరు ఏం చేస్తున్నారు? జీవన ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా దూరం అయిపోయింది, అలాంటిది ఇప్పుడు తను ఎక్కడికి వెళ్తుంది? ఏంటి చైతన్య, నిన్ను నమ్మి నిన్ను ప్రేమించినందుకు నువ్వు జీవనని ఇలాగేనా చూసుకునేది అని ఆనంది అనేసరికి అప్పుడు చైతన్య మాత్రం, లేకపోతే ఏంటొదినా, నా అన్నయ్య జీవితాన్ని నాశనం చేసిన దాంతో నేను జీవితం పంచుకోవడమేంటి? దాని మీద ఉన్న కోపంతోనే దాని మెడలో నేను మూడు ముళ్ళు వేశాను అని చెప్పి ఇక చైతన్య అంటాడు. అది కాదు చైతన్య, ప్లీజ్ నేను చెప్పేది విను. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో జీవన ఎక్కడికి వెళ్తుంది అది ఆలోచించు అని ఆనంది అంటుంది. అప్పుడు సునంద మాత్రం, చూడు ఆనంది, ఇది నా విషయం, నువ్వు తలదూర్చొద్దు అని చెప్పి ఇక సునంద అనగానే ఇక ఆనంది కూడా సైలెంట్గా ఉంటుంది. ఆ మాటలు విన్న సునంద, చూడు చైతన్య, మంచి పని చేశావురా. ఇప్పుడు ఆదిత్య జీవితం ఎలా నాశనమైందో ఇప్పుడు ఈ జీవన జీవితం కూడా అలాగే అయిపోయింది అని చెప్పి ఇక సునంద అంటుంది. ఈ విధంగా జీవన ఆదిత్యకి యాక్సిడెంట్ చేసిందని తన నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టి జీవన చెంప పగలగొట్టిన ఆది చైతన్య, జీవనని మెడపట్టుకొని బయటికి గెంటేసిన సునంద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.